హాయ్ అండి, నేను మీ syamalaని. ఈరోజు మరొక మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. మొన్న అయితే ఆ vaamaAakuPachadi చేశాను కదండి, ఇప్పుడు పెరుగు vaamaAakuPachadi చేస్తున్నానండి. అది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ. నేను చేసిన వాటి ఇంచుమించు హెల్దీ రెసిపీస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ vaamaAakuPerugupachadiకి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూపిస్తాను చూడండి. మనము నేను ఒక అర లీటరు పెరుగు తీసుకున్నాను. కాకపోతే ఇది బాగా పుల్లగా లేకుండా చూసుకోండి. ఇలాగా చిలికి పెట్టుకోవాలండి. ఇది ముక్కు ముక్కలు లేకుండా ఈ విధంగా అయితే చిలుక్కోవాలండి. దీంట్లో తగినంత సాల్ట్ ఇందులోనే వేసుకుంటాం. కొద్దిగా వాటర్ అయితే ఇందులో వేసుకుంటాను. కొద్దిగా పలుచగా, ఎక్కువ పలుచగా చేసినా బాగోదండి. ఈ విధంగా అన్నంలో వేసుకుంటే కలుపుకునేటట్టుగా ఉండేటట్టుగా కొద్దిగా పలుచగా అయితే నేను వాటర్ వేసుకున్నాను. చూడండి, ఒక గుప్పెడు వామాకులు తీసుకున్నానండి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర అండ్ వెల్లుల్లి కూడా తీసుకున్నానండి. మూడు పచ్చిమిర్చి, పోపుకి పోపు దినుసులు, పోపులో వేసుకోవడానికి మూడు ఎండుమిరపకాయలు, ఇంగువ, కొద్దిగా కరివేపాకు తీసుకున్నానండి. దీనికి ఇవే అండి కావాల్సిన పదార్థాలు. vaamaAakuPerugupachadiకి అండి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదండి. తక్కువ వాటితోనే సింపుల్గా, ఈజీగా, హెల్దీగా చేసుకుంటాం. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాం. మనము ఈ వెల్లుల్లి తీసుకున్నాం కదండి, జీలకర్ర, ఇంకా ఈ పచ్చిమిర్చి, ఇంకా ఈ వామాకు కలిపి మిక్సీ చేసుకుంటామండి. చూసారు కదండి, ఈ కచ్చపచ్చాగా అయితే ఇది మిక్సీ పట్టుకున్నానండి. స్టవ్ మీద పాత్ర పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నామండి. వేడెక్కిందండి. ఈ పోపు గింజలు ఇందులోనే వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయ కూడా ఇందులోనే వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఈ కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ కూడా ఇందులోనే వేసుకుంటాం.
ఇలా వేసుకున్న పేస్ట్ని కాస్త ఈ పోపులోనైతే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం ఇది పసరు వాసన పోతుంది కనుక ఈ పసరు వాసన పోయే వరకు మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే పసుపు కూడా వేసుకుంటున్నానండి. పసుపు కలర్గా ఉంటుందని పసుపు నేను వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేవచ్చు. ఈ వా ఇప్పుడు వేసిన ఈ పేస్ట్, వామాకు పేస్టు ఇవంతా బాగా చల్లార్చిన తర్వాత మాత్రం పెరుగు వేయాలి. లేకపోతే పెరుగు అంతా విరిగిపోయి ముక్క ముక్కలుగా అయిపోయి పలచబడిపోద్దండి. వామాకు పేస్ట్ పోపు చల్లబడిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఈ పెరుగు అనేది ఇందులో వేసుకుంటున్నాను.
చూసారు కదండి, vaamaAakuperugupachadi రెడీ అయ్యింది.
చూశారు కదండి, vaamaAakuperugupachadi చేసే విధానం చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ వర్షాకాలంలో దగ్గు జలుబు అనేది చాలా సర్వసాధారణం కదండి. అలాంటి వాటి నుంచి కూడా మనకి ఇది రక్షణ కల్పిస్తుందండి. నా వీడియో నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ syamala.